allu arjun గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే. ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు. allu arjun గారంటే నాకు ప్రాణం, ప్రాణం.
Logos down, down, logos down.
నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తినలేదు.
కొంచెం ఇంకా పైకి లేపాల్సి వస్తుంది. లోగోస్ కనబడతలే ఫేస్, డౌన్ చేయండి.
చర్ల జైలు నుంచి ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను.
నేను ఆడ చూస్తే నాకేం లేదు, లోగోలే కనబడుతుంది.
మళ్ళీ చెప్తున్నాను, allu arjun గారంటే నాకు ప్రాణం, పంచ ప్రాణాలు.
చూడాలి ఫేస్. కొంచెం డౌన్ చేయండి లోగోస్.
గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి.
ఏబిఎన్ స్వామి, ఈటీవీ.
అతను allu arjun అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో.
ఉన్నటువంటి allu arjun తమ కుటుంబ సభ్యులతో ఆ ఏం జరిగింది నిన్నంతా కూడా దాని మీద ఆ మాట్లాడుతున్నారు.
నింద వేయటము, అరెస్ట్ చేయటము అనేది అమానుషం,
అయితే మరి కొద్దిసేపట్లోనే తను ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది.
నీచం, నికృష్టం.
ఏదైతే నిన్న అరెస్ట్ జరిగిన అనంతరం కూడా నాటకీయ పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవాలి.
ఎందుకంటే allu arjun గారు వెనకాల
దాదాపు ఒక గంట
తీస్తున్నావా?
కుటుంబం ఉంది.
బెయిల్ మీద బయట.
allu arjun.